Hi friends, welcome back to our channel Telugu serial book. ఈరోజు మనం broken souls story episode number 82 చెప్పుకుంటున్నాము. ఇందులో గౌతమ్ కన్ఫెషన్ ఉంటుంది, దియా కోసం రికార్డ్ చేసి ఇచ్చిన లాస్ట్ వర్డ్స్. సరే, స్టోరీని కంటిన్యూషన్ చేసేస్తున్నాను. హాయ్ దియా, ముందుగా I'm sorry for everything. I think ఈరోజు రాత్రే నాకు చివరి రోజు కావచ్చు. అందుకే నా గురించి నీకు పూర్తిగా చెప్పాలి అనుకుంటున్నా. ఇదంతా నీతో నాకు ఫేస్ టు ఫేస్ చెప్పే ధైర్యం లేదు. నేను చాలా పిరికివాడిని. నాకు తెలిసి నువ్వు నా గురించి నిజం తెలుసుకునే లోపే నేను నీకు దూరంగా వెళ్ళిపోయి ఉంటాను. ఎందుకంటే నువ్వు నిజం తెలుసుకున్న తర్వాత నాకు నీ దగ్గరకు వచ్చి నా మొహం చూపించడానికి కూడా ధైర్యం లేదు. నువ్వు చాలా మంచి అమ్మాయిరా, నువ్వు చాలా వినయంగా విధేయతగా ఉంటావు. నా లైఫ్లో నేను ఎప్పుడూ నీలాంటి అమ్మాయిని ఇంతవరకు మీట్ అవ్వలేదు. నువ్వు ఒక్కదానివే నా లైఫ్లో నాకు నవ్వడం నేర్పించావు. నా బ్రతుక్కి ఒక అర్థం, ఒక కారణం అయ్యావు. నేను ఫస్ట్ టైం నిన్ను చూసినప్పుడే విత్ ఇన్ సెకండ్ నీతో ప్రేమలో పడిపోయా. నువ్వు ఎంత బ్యూటిఫుల్గా, ఎంత అందంగా ఉంటావంటే నీలాంటి అందమైన అమ్మాయి ఈ ప్రపంచంలో ఇంకొకళ్ళు ఉంటారో లేరో కూడా నాకు తెలీదు. ఒకవేళ ఎవరైనా ఉన్నా కూడా నాకు అనవసరం. నేను చాలా చెడ్డవాడిని దియా, నిజంగానే చాలా చాలా చెడ్డవాడిని. ఎలా అంటే నేను ఇక్కడికి ఒక కిల్లర్లా వచ్చా, చంపడానికి వచ్చా. నేను ఒక బీస్ట్ని, రాక్షసుడిని. నాకులాంటి రాక్షసుడు నీలాంటి దేవతతో ప్రేమలో పడిపోయాడు. నేను నన్ను మార్చుకుని నీతో నా లైఫ్ కొత్తగా స్టార్ట్ చేయాలి అని చాలా ప్రయత్నించా. కానీ నాలాంటి రాక్షసుడికి నీలాంటి దేవత, ఇలాంటి అమ్మాయిని పొందే అర్హత నాకు అస్సలు లేదు. నేను కోరుకున్నట్టుగానే ఈరోజు నేను నిన్ను మ్యారేజ్ చేసుకున్నా. అయినా సరే నేను హ్యాపీ లేను. ఎందుకంటే నా లోపల చాలా గిల్టీగా ఉంది. అయ్యో, ఒక అమ్మాయి జీవితాన్ని నాశనం చేసేసానే. I'm really sorry Diya. ఈరోజు రాత్రి తర్వాత నేను నీ దగ్గరకు రాకపోతే నువ్వు తిరిగి నీ ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళిపో. ఇంతకుముందు నేను లేనప్పుడు నీ ఫ్యామిలీతో ఎలా అయితే హ్యాపీగా లైఫ్ లీడ్ చేసేదానివో అలాగే ఉండు. నన్ను పూర్తిగా మర్చిపో. నేను ఒక మిస్టేక్ని. నాలాంటి వాడి మీద నువ్వు ఎలాంటి ఫీలింగ్స్ పెంచుకోకు. ఏదో ఒక రోజు నీ బెటర్ హాఫ్ని మీట్ అవుతావు. తను నాకన్నా చాలా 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 బెటర్గా ఉంటాడు. తను నాకంటే నిన్ను చాలా హ్యాపీగా ఉండేలా చూసుకుంటాడు. ఒకవేళ నేను బ్రతుకుండి మనమిద్దరం కలిసి ఉంటే నీకు కన్నీళ్ళు తప్ప నేను నీకు ఇంకేమీ ఇవ్వలేను. చూడు, ఇప్పుడు కూడా నా లాస్ట్ గుడ్ బై చెప్తూ నేను అసలు గుడ్ బై కూడా చెప్పలేకపోతున్నాను. కన్వర్జేషన్ ఎంత లాంగ్ చేస్తున్నాను. నా చావుకి ఎవరిని బ్లేమ్ చేయొద్దు, ఎందుకంటే ఇది నాకు నేనుగా తీసుకున్న నిర్ణయం. నాకు చావే పరిష్కారం, లేదంటే ఈ గిల్ట్తో నేను బ్రతకలేను. ప్రతి క్షణం చస్తూనే ఉంటా, నరకం అనుభవిస్తా. నా గురించి ఆలోచిస్తూ నీ లైఫ్ని వేస్ట్ చేసుకోకు. Be happy.
నాతో పాటు నా జ్ఞాపకాలు కూడా కాల్చేయి, నన్ను పూర్తిగా మర్చిపో, నీ మైండ్లో నుంచి అరెస్ట్ చేసేయి. నీకోసం ఎక్కడో దిక్కున ఒక మంచి వ్యక్తి నీకోసం ఎదురు చూస్తూనే ఉంటాడు. కేవలం నీకోసమే. తను నిన్ను చాలా హ్యాపీగా చూసుకుంటాడు. నువ్వు తనని ప్రేమించు. ప్లీజ్ దియా, నా గురించి తెలిసాక నన్ను ద్వేషించకు, నేను తట్టుకోలేను. ఎందుకంటే నేను నిన్ను చాలా సిన్సియర్గా లవ్ చేశాను. అది ఎప్పటికీ నీ మీద అలానే ఉంటుంది నా ప్రేమ. నువ్వు నన్ను పూర్తిగా మర్చిపోయి తిరిగి వేరే వ్యక్తిని ప్రేమించి తనతో హ్యాపీగా ఉంటేనే నేను కూడా ఇక్కడ హ్యాపీగా ఉండగలను. I love you Diya, love you forever అంటాడు. దియా ఆ ఫోన్ని హగ్ చేసుకుని ఏడవడం స్టార్ట్ చేస్తుంది. మనుకి గౌతమ్ కన్ఫెషన్ చాలా హార్ట్ టచింగ్గా అనిపిస్తుంది. గౌతమ్ దియాని ప్రేమించినంతగా తను దియాని ప్రేమించగలడా అని ఒక కన్ఫ్యూజన్లో పడతాడు. ఇప్పుడు చెప్పు పంప్కిన్, నన్ను ఏం చేయమంటావు? నేను తన్ని షూట్ చేసినందుకు ఎలాంటి రిగ్రెట్స్ లేవు నాకు. ఎందుకంటే తను అడిగిందే నేను చేశాను. ఆ క్షణంలో నాకు అదే రైట్ అనిపించింది. తను ఆ నరకం అనుభవిస్తుంటే చూడలేకపోయాను. లేదు, నీ భర్తను చంపిన వాడిని కటకటాల వెనక నిల్చోబెడితే కానీ నీ మనసుకి తృప్తి లేకపోతే అలాగే చెయ్యి, అలా అయినా కూడా నాకు హ్యాపీయే. నువ్వు హ్యాపీగా ఉండడమే నాకు కావాల్సింది. నాతో పాటు యూఎస్ వచ్చి నువ్వేం చేయాలనుకుంటున్నావో అది చెయ్యి. కానీ ఒక విషయంలో మాత్రం నేను చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నాను. గౌతమ్ మీద వాడిన బుల్లెట్ ఆ రాజు మీద వాడాల్సింది. నువ్వు నన్ను రాజుని జైల్లో చూడాలి అనుకుంటే అలాగే చెయ్యి, కానీ నేను మాత్రం ఆ రాజుని చూస్తూ చూస్తూ నీ లైఫ్ని డిస్ట్రాయ్ చేయనివ్వను. వాడిని కూడా ఫినిష్ చేసేసి అప్పుడు జైలుకి వెళ్తా. దానికంటే ముందు నువ్వు నాకు ఒక ప్రామిస్ చేయాలి. నువ్వు నీ లైఫ్లో అన్నీ మర్చిపోయి సంతోషంగా ఉంటానని నాకు ప్రామిస్ చేయి. ఒకవేళ ఆ సంతోషం నీకు తినే ఇవ్వగలిగితే మాకు ఓకే, నేనే కాదు మామ్ డాడ్ అందరం హ్యాపీగా ఉంటాం. నువ్వు హ్యాపీగా ఉంటేనే మాకు హ్యాపీ. అది వినగానే మనుకి ఎగిరి జంప్ చేయాలనిపిస్తుంది వాళ్ళంతా తన్ని యాక్సెప్ట్ చేసినందుకు. కానీ యాక్సెప్ట్ చేయాల్సింది దియా. కానీ గౌతమ్ని లవ్ చేసినంతగా నన్ను లవ్ చేస్తుందా అని ఒక డౌట్ ఉండిపోతుంది మనుకి. నీకేమైనా పిచ్చా? నీ లిటిల్ పంప్కిన్ అలా ఎందుకు చేస్తుంది? నిన్నెందుకు బాధ పెడుతుంది? అఫ్ కోర్స్ నువ్వు గౌతమ్ని చంపావని తెలియగానే నాకు చాలా కోపం వచ్చింది నీ మీద, కానీ నేను ఎప్పుడూ నిన్ను ద్వేషించలేదు. Thank you Gautam అంటూ ఆ ఫోన్కి కిస్ పెడుతుంది. నీ కన్ఫెషన్ వల్ల నా అన్నయ్య ఏ తప్పు చేయలేదని తెలుసుకున్నా. Don't worry అన్నా, నేను ఖచ్చితంగా యూఎస్ వస్తా. కానీ దానికంటే ముందు నాకు ఇక్కడ చేయాల్సిన పనులు కొన్ని పెండింగ్ ఉండిపోయినాయి. అవన్నీ పూర్తి చేసి వీళ్ళందరికీ పెద్ద గుడ్ బై చెప్పి వచ్చేస్తా. ఎందుకంటే నేను మళ్ళీ ఎప్పుడు ఇండియాలో అడుగు పెట్టాను కదా. రాజీవ్ సంగతి వన్స్ నేను యూఎస్ వచ్చాక అప్పుడు షార్ట్ అవుట్ చేసుకుంటా. మామ్ డాడీకి నేను ఇక్కడ పాత దియాలా మారిపోయి చాలా హ్యాపీగా ఉన్నానని చెప్పు, అంతా బాగానే ఉంది అని చెప్పు అని చెప్పి హగ్ చేసుకుంటుంది వాళ్ళ అన్నయ్యని. దియా వాళ్ళ అన్నతో చెప్పిన మాటలు విని మను హార్టు మళ్ళీ ముక్కలు ముక్కలైపోతుంది. ఫైనల్గా తను వెళ్ళిపోదామని డిసైడ్ అయ్యింది. నేనే తనని పట్టుకుని వేలాడుతున్నా.
ఇన్నాళ్ళుగా కలుసున్న నా మీద తనకి ఎలాంటి ఫీలింగ్స్ రాలేదు. తను నన్ను తన హస్బెండ్గా చూడాలి అనుకోవట్లేదు. అలాంటిది నేనెలా నన్ను లవ్ చేయమని ఫోర్స్ చేయగలను? మా ఇద్దరు హార్ట్స్ ఎప్పటికీ ఒక్కటి కాలేవు. ఆ దేవుడు మా తలరాత అలా రాసినట్టున్నాడు. I think తన డెసిషన్ని నేను యాక్సెప్ట్ చేసే సమయం వచ్చినట్టుంది. తను ఏ డెసిషన్ తీసుకున్నా నేను ఇంటర్ఫియర్ అవ్వను, వెళ్ళాలి అనుకుంటే వెళ్ళొచ్చు అనుకుంటాడు. శైలేంద్ర వెళ్ళిపోయిన తర్వాత మను దియాలు ఇంటికి వచ్చేస్తారు. దియాని చూడగానే పిల్లలు వచ్చేసి వేలాడిపోతారు, చాలా మాట్లాడుకుంటారు. అందరితో మాట్లాడడానికి టైం ఉంటుంది, నాకు కూడా తనతో మాట్లాడాలని ఉంటుంది, కానీ నాతో మాట్లాడడానికి తనకు అసలు ఆ టైమే ఉండదు అనుకుని తన డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళిపోతాడు. డ్రెస్ చేంజ్ చేసుకుంటూ ఉండగా సడన్గా దియా వస్తుంది. అసలు మను వైపు చూడన్నా చూడదు, వెళ్ళిపోతుంది డైరెక్ట్గా తన కబోర్డ్ దగ్గరికి. డ్రా ఓపెన్ చేసి చూసుకుంటుంది. చెప్పాను కదా నేను నూట్గా ఉన్నా సరే తను ఏం ఫరక్ పడదు అనుకుంటూ డ్రెస్ చేంజ్ చేసుకుంటూ ఉంటాడు. ఏంటి వెతుకుతున్నావు అంటాడు. అత ఆ రోజు మీ అమ్మగారు మన ఇద్దరికి రింగ్స్ ఇచ్చారు గుర్తుందా? అది ఇక్కడే ఎక్కడో పెట్టాను. ఏ అదెందుకు ఇప్పుడు? మీకు యాక్సిడెంట్ అయ్యింది కదా, మిమ్మల్ని చూడడానికి రోజు మళ్ళీ మీ గ్రాండ్ పేరెంట్స్ వస్తున్నారు, వాళ్ళు ఇలా ఉంటే గొడవ చేస్తారు అందుకే అంటుంది. ఓహ్ సరే, నా డ్రాలో ఉంటుంది చూడు, నువ్వు ఆ రోజు వెళ్ళిపోయినప్పుడు మామ్ అదంతా క్లీన్ చేయమంటుంటే ఆ రింగ్ తీసి నేనే జాగ్రత్త చేశా. దియా వచ్చి మను కబోర్డ్ ఓపెన్ చేసి ఆ డ్రాలో తన రింగ్ బాక్స్ తీసుకుంటుంది. వెనక్కి తిరిగి వెళ్ళిపోబోతూ సడన్గా ఆగిపోయి మళ్ళీ వెనక్కి తిరిగి ఆ రింగ్ అనేసి అది తీస్తుంది. ఓహ్ ఇదా, ఇది నా రింగ్ కాదు వేరెవరిదో, ఈ రింగు ఎవరిదో కూడా నాకు తెలీదు కానీ నా దగ్గరకు వచ్చింది అని స్మైల్ ఇస్తాడు. దియా ఆ రింగ్నే క్షుణ్ణంగా పరిశీలిస్తూ చూస్తూ ఉంటుంది. తన కళ్ళల్లో నుంచి కన్నీళ్ళు కారిపోతూ ఉంటాయి. మను కన్ఫ్యూజింగ్గా చూస్తాడు. ఏమైంది అని అడుగుతాడు. ఇది నాది, నా రింగ్, నా వెడ్డింగ్ రింగ్, చూడు దీని మీద గౌతమ్ అని నేమ్ కూడా ఉంది. అది విని మను ఫుల్ షాక్ అవుతాడు, పిడుగులు పడ్డట్టు అవుతాయి. నేను ఈ రింగ్ ఎవరితో ఆ అమ్మాయిని కలుసుకుని తనకి ఇవ్వాలనుకుంటున్న అమ్మాయి ఇన్నాళ్ళు నా పక్కనే ఉందా, ఈ రింగ్ దియాదా? నన్ను కూడా తీసుకుని ఆ రింగ్ మీద నేమ్ చూస్తాడు. గౌతమ్ అని ఉంటుంది, డేట్ కూడా ఉంటుంది. ఈ డేట్ అంటాడు, మ్యారేజ్ డేట్ అంటుంది. మనుకి అప్పుడు అర్థమవుతుంది దియాకి ఆ డేట్ ఎంత స్పెషలో. అలాగే మను కూడా ఎప్పటికీ ఆ రోజు ఆ డేట్ మర్చిపోలేడు. మ్యారేజ్ అయిన సేమ్ డేనే గౌతమ్ ఎలా అయితే దియాని వదిలేసి వెళ్ళిపోయాడో, ఇందు మనుకి డైవర్స్ అయిన డేట్ కూడా సేమ్ డేటు అని మను మనసులో అనుకుంటాడు. కానీ ఈ రింగ్ నీకెక్కడి నుంచి వచ్చింది అని దియా అడుగుతుంది కన్ఫ్యూజింగ్గా. మను స్మైల్ ఇచ్చి ఆ రింగ్తో వెళ్ళి బెడ్ మీద కూర్చుంటాడు. దియా కూడా బయటకు వచ్చి, మను నేను అడుగుతున్నాను కదా ఆ రింగ్ నీకు ఎక్కడిది? మను స్మైల్ ఇచ్చి, నీకేం గుర్తులేదా అంటాడు. ఏంటి అంటుంది. సరే ఒకటి చెప్పు, నువ్వు అసలు సూసైడ్ చేసుకోవాలని ఎందుకు అనుకున్నావు? ఒకవేళ నువ్వు గౌతమ్ కోసమే సూసైడ్ చేసుకోవడానికి ప్రయత్నించావంటే నీకన్నా పెద్ద మూర్ఖురాలు ఈ లోకంలో ఎవరు ఉండరు. ప్లీజ్ మను, అదంతా ఎందుకు ఇప్పుడు? ఎందుకు ఈ రింగ్ ఎక్కడిది? చెప్తా కానీ ఫస్ట్ నువ్వు చెప్పు, ఈ రింగ్ అసలు ఎప్పుడు పోయింది? ఏమో నాకు అసలు ఏం గుర్తులేదు. గౌతమ్ చనిపోయాడని తెలిసాక నా మైండ్ అసలు వర్క్ అవ్వలేదు, అస్సలు పనిచేయలేదు. నేను తిరిగి కళ్ళు తెరిచేసరికి హాస్పిటల్ బెడ్ మీద ఉన్నా. నేను స్పృహ లేకుండా హాస్పిటల్లోనే 4 days ఉన్నా అని వసు చెప్పింది. అసలు ఏం జరిగిందో గుర్తు తెచ్చుకుందామని చాలా ట్రై చేశా, అయినా సరే నాకేం గుర్తు రాలేదు. అప్పుడు నాకు అర్థమైంది, ఈ హాస్పిటల్కి రాకముందో లేకపోతే హాస్పిటల్లో ఉన్నప్పుడు రింగ్ మిస్ అయిందని. నేను దీనికోసం చాలా వెతికా, అయినా సరే ఎక్కడ కనిపించలేదు. సరే నాకు అర్థమైంది, ఇలా కూర్చో, నువ్వేం మర్చిపోయావో అప్పుడేం జరిగిందో ఇప్పుడు నేను చెప్తా అంటూ ఆ రోజు రాత్రి ఏం జరిగిందో మను చెప్పడం స్టార్ట్ చేస్తాడు. యాక్చువల్గా నీకు ఈ డేట్ ఎంత స్పెషలో నాకు కూడా అంతే స్పెషల్. ఎందుకంటే ఆ రోజే లీగల్గా మేమిద్దరం డివోర్స్ తీసుకున్నాం. ఎవ్రీ ఇయర్ ఆ డేట్ వచ్చేసరికి నేను చాలా మూడీగా ఉంటా, ఒంటరిగా ఉండడానికి ట్రై చేస్తా. కరెక్ట్గా అదే టైంలో రిషి నేను కొన్ని బిజినెస్ మ్యాటర్స్ వల్ల యూఎస్ వచ్చాం. ఆ రోజు నాకు ఒంటరిగా ప్రశాంతంగా ఉండాలనిపించి ఒక బ్రిడ్జ్ దగ్గరకు వచ్చి నిల్చున్నా. అలా డీప్ థాట్స్లో ఉంటుండగా కొంచెం దూరంగా ఒక అమ్మాయి బ్రిడ్జ్ దగ్గర నిల్చుని ఉంది. చాలాసేపు తను అలాగే నిల్చుని ఉంది. కానీ సడన్గా తను నీటిలోకి దూకేసింది. చుట్టూ చీకటి, ఆ అమ్మాయి ఫేస్ కూడా నాకు సరిగ్గా కనిపించలేదు. నాకు చాలా ప్యానిక్గా అనిపించింది. ఏం ఆలోచించకుండా నేను కూడా వెంటనే నీళ్ళలోకి జంప్ చేసేసా. చాలా కష్టం మీద ఆ అమ్మాయి నాకు దొరికింది. తనని బయటకు తీసుకొచ్చాక ఆ కంగారులో దగ్గరగా ఉన్న హాస్పిటల్లోకి తీసుకెళ్ళి జాయిన్ చేసా. వెంటనే తన్ని ఐసీయూ రూమ్కి తీసుకెళ్ళిపోయారు. నేను నర్వస్గా బయటను వెయిట్ చేస్తూ ఉండగా ఒక నర్స్ వచ్చి ఈ రింగ్ నాకు ఇచ్చింది. ఎందుకంటే నేను హాస్పిటల్లో జాయిన్ చేసిన వ్యక్తి పర్సనల్ బిలాంగింగ్స్ అన్నీ నాకే ఇస్తారు కదా. అప్పటికే రిషి నాకు కొన్ని గంటలుగా కాల్ చేస్తూనే ఉన్నాడు, ఏదో ఇంపార్టెంట్ వర్క్ వచ్చిందని. నేను హాస్పిటల్లో నా అడ్రస్ ఇచ్చి వెళ్దాం అనుకున్నాను, కానీ ఆ హడావుడిలో బయటకు వచ్చేసా. ఈ రింగ్ కూడా ఇద్దామని మర్చిపోయా. ఇప్పుడు అర్థమైందా ఆ అమ్మాయి ఎవరో, తన రింగ్ నా దగ్గరికి ఎలా వచ్చిందో అని చెప్పి మనసులో ఇలా అనుకుంటాడు. మాతో విధి ఆడిన ఈ నాటకం నేను ఇప్పటికీ నమ్మలేకపోతున్నా. తనంటే పడి చచ్చిపోయే నేనే తన్ని కాపాడుకున్నానా? ఇప్పుడు అదే అమ్మాయి నా బ్రతుక్కి ఒక కారణమయ్యింది. ఇప్పుడు ఆ అమ్మాయినే ఎప్పటికీ నా దాన్ని చేసుకోవాలని, నాతోనే ఉంచుకోవాలని ఆరాటపడుతున్నా.